మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఊపిరిని జీవాన్ని దయచేసిన దేవుడికి తల వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం దేవుడు ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, రెండు దినవృత్తాంతము గ్రంథం ఇరవయో అధ్యాయము పదిహేడు వచనంలో రాయబడ్డ మాట మనం చూడగలిగితే, యెహోవా దయచేసే రక్షణ మీరు చూచెదరన్నాడు. అంటే దేవుడైన యెహోవా ఒక రక్షణ కలుగు చేస్తాడు, అది మీరు చూస్తారని అని చెప్పారు దేవుని పిల్లారా. మన ఇంట్లో పిల్లలు రక్షణలో లేకపోతే ఆ రక్షణ మనం చూస్తారు అని చెప్తున్నాడు వాగ్దానపూర్వకంగా. మన దేశాన్ని కృపతో జ్ఞాపకం చేసుకొని ఎలాంటి అపాయము లేకుండా మన దేశం చుట్టూ రన్న రక్షణ కంచి వేసి శత్రువుల చేతుల్లో మనల్ని పడకుండా మన దేశానికి కూడా దేవుడు రక్షణ కలుగు చేయనట్లు దేవుని పిల్లల మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, చుట్టుపక్కల శత్రువు దేశాలని నా తండ్రి మా దేశం మీద ముట్టడి వేయటానికి చూస్తుండగా మీ రక్షణ కంచి వేసి మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డను కాపాడమని అడుగుతున్నా తండ్రి. మా దేశంలో ఉన్న వారందరూ కూడా యేసుక్రీస్తు వారిని నిజరక్షకుడుగా అంగీకరించి మారు మనసు రక్షణ బిడ్డలు కలుగునట్లు, అది మేము చూసినట్లు మీరు సహాయం చేయమని అడుగుతున్నా తండ్రి. ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారిని తల మొదలుకొని అరికాల వరకు ముట్టి స్వస్థత కలుగు చేయమని, ఉద్యోగాలకు, వ్యాపారాలకు, చదువులకు బయటికి వెళుతున్న బిడ్డల్ని చల్లగా కాపాడు తండ్రి. ఎలాంటి అపాయం లేకుండా గృహాలకు చేర్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడనే యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.